పెళ్ళైన సంవత్సరము కొత్త పెళ్లి కూతుళ్ళు మొదటిగా చేసుకునేది శ్రావణ మాస తొలి శుక్రవార పూజ. పుట్టింట్లో జరిగే ఈ పూజకి ఆడపిల్లలు తమ అత్తారింటి బంధుమిత్ర సపరివార సమేతంతో ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి. అవేంటో మీతో నేను ఇప్పుడు చర్చిస్తాను. పుట్టింట్లో చేసే ఈ పూజకి తల్లికి మొదటి వాయనం ఇవ్వాలి. 12 పూర్ణాలన్నమాట. 12 పూర్ణాలు మొదటి వాయనం ఇస్తారు. తర్వాత చీర, సారే, రవికల గుడ్డ, గాజులతో తల్లిని పెద్ద ముత్తైదువుగా ముందుగా పూజిస్తారు. తర్వాత వచ్చిన వారందరికీ పండు, పువ్వు, తాంబూలాలతో సత్కరిస్తారు. తర్వాత 11 నుండి 21 ప్రసాదాలతో అమ్మవారిని సేవిస్తారు. ఇదంతా సద్బ్రాహ్మణ ముఖంగా జరుగుతుందన్నమాట. ఇలా ఎంతో అంగరంగ వైభవంగా జరిగే ఈ పూజ గురించి ఇంకా పెద్ద వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటాను. అప్పటిదాకా నా కోసం వేచి.